ఒక వర్తకుడు తన వర్తకం కోసం ఒక గాడిదను కొని దాన్ని చాలా జాగ్రత్తగా మేపేవాడు. ప్రతిరోజూ కొన్ని సరుకుల మూటలను దానిపై వేసి తీసుకుని వెళ్లి అమ్ముకునేవాడు. వేసవిలో ఒకరోజున అతడు గాడిదపై సరుకులు వేసి ప్రక్కూరికి బయలుదేరాడు. ఆ రోజున ఎండ చాలా ఎక్కువగా ఉంది. కొంత దూరం వెళ్ళిన తర్వాత అతనికి ఒక ప్రయాణికుడు తోడయ్యాడు. కబుర్లు చెప్పుకుంటూ వాళ్లు గాడిదతో కలిసి కొంత దూరం ప్రయాణం చేశారు. ఎండ తీవ్రత వల్ల, నడక వల్ల వారికి చాలా నీరసమనిపించింది. అందుచేత కొంచెంసేపు విశ్రాంతి తీసుకుని వెళ్ళవచ్చునని వాళ్లు గాడిదను ఒక ప్రక్కన నిలబెట్టారు. వెంటనే ప్రయాణికుడు వెళ్లి గాడిద నీడలో పడుకున్నాడు. ఎండ చాలా ఎక్కువగా ఉంది. వర్తకునికి నీడే లేకుండా పోయింది. అందుచేత అతడు కోపంగా, ఇది నా గాడిద. దీని నీడలో నిద్రించే హక్కు నాకే ఉంది అన్నాడు. ముందుగా నేను పడుకొన్నాను. కనుక ఈ నీడ నాదే. పైగా నేను పడుకునేవరకు ఆ నీడనే నీవు చూడలేదు అన్నాడు బాటసారి. ఎంతసేపైనా వారి వాదనలు పూర్తి కావడం లేదు. ఒక ప్రక్క ఎండవేడి, మరొక ప్రక్క వీళ్ళిద్దరి వాదోపవాదాలు. భరించలేకపోయింది ఆ గాడిద. చల్లగా ప్రక్కనుండి జారుకుని ఎటో వెళ్ళిపోయింది. వాళ్ల గొడవ పూర్తయ్యేసరికి గాడిద అక్కడ లేదు. లబోదిబోమని మొత్తుకుంటూ వర్తకుడు దాన్ని వెతకడానికి పరుగు లంకించుకున్నాడు. నీతి: లేనిదానికి ఏడుస్తే ఉన్నది కూడా పోతుంది.